పెండింగ్ లో ఉన్న ఫీజు రీఎంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ విడుదల చేయాలని Siddipet SFI నాయకులు డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు అవుతున్న స్కాలర్షిప్స్ విడుదల చేయకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. సిద్దిపేట పట్టణంలో పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ విడుదల చేయకపోవడాన్ని నిరసిస్తూ SFI నాయకులు భిక్షాటన చేశారు.
విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్ వెంటనే. చదువుతో పోరాడు, చదువుతో పోరాడు. ఈరోజు సిద్దిపేట పట్టణ కమిటీ ఆధ్వర్యంలో విద్యార్థులందరం భిక్షాటన చేయడం జరుగుతుంది. ఇంతవరకు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేయలేదు, ఫీజు రియంబర్స్ విడుదల చేయలేదు. అందుకోసం ఈరోజు SFI Siddipet పట్టణ కమిటీ ఆధ్వర్యంలో భిక్షాటన చేయడం జరిగింది సిద్దిపేట మన పాత బస్టాండ్ వద్ద. ఇంతవరకు ఈ కాడికి 3 సంవత్సరాలు రాబడుతుంది. ఇంతవరకు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు కానీ ఫీజు రియంబర్స్ కానీ విడుదల చేయలేదు. గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇదే మొండి వైఖరి విద్యార్థుల పట్ల చూపించడం వల్లనే గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కోల్పోయిన పరిస్థితి ఉంది. ఈరోజు నూతనంగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుంది. విద్యార్థుల పట్ల ఉంటాము, ప్రజాపాలన అన్నారు. ప్రజల పాలన ఎక్కడుంది? విద్యార్థుల పట్ల మొత్తం మొండి వైఖరి కనిపిస్తుంది. 9 నెలలు అయింది కానీ ఇంతవరకు ఫీజు రియంబర్స్ స్కాలర్షిప్లు విడుదల చేయాలి పరిస్థితి. ఈరోజు విద్యార్థులందరం రోడ్డు మీదకి వచ్చి బిచ్చమాడుకునే పరిస్థితి వచ్చింది మా అందరికీ. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ మొండి వైఖరిని తీసేసుకొని విద్యార్థుల మా అందరికీ వెంటనే స్కాలర్షిప్లు ఫీజు రియంబర్లు విడుదల చేయాలని SFI Siddipet పట్టణ కమిటీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన సిద్దిపేట పట్టణ కమిటీ ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేస్తామని ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. SFI Siddipet పట్టణ కార్యదర్శి బత్తుల అభిషేక్ భాను.